సాధారణంగా మన లక్షణాలను బట్టి మనం చేసే ప్రవర్తనను బట్టి మన కోరికలను బట్టి రాసి నిర్ణయం కానీ నక్షత్ర నిర్ణయం కానీ చెయ్యొచ్చా అని ఎన్డిఏ ఛానల్ అధినేత దత్తాత్రేయ గారు క్వశ్చన్ అడిగారు మరి చేయొచ్చు నాయన దత్తు ఎందువల్లంటే మనకి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయన్నమాట అయితే నువ్వేమడిగా ఇంకా నన్ను మహాభారతంలో మన పాత్రలన్నీ కూడా జనాలందరికీ తెలుసు కదండీ మరి అటువంటి పాత్రలతో ఎగ్జాంపుల్ చేసి మాకు ప్రేక్షకులకు కనుక వివరించినట్లయితే బాగుంటుందండి అన్న బాగానే ఉంది మొన్న పాపం ఒక వ్యక్తి భీముడు గురించి చెప్పాడు భీముడు మేషరాశికి చెందినవాడు అని చెప్తే ఆయన పచ్చిబూతులు తిట్టారు నువ్వు భీముడు చూసావా నువ్వు తెలుసా అని ఇప్పుడు నన్ను కూడా తిడతారు సార్ అని అన్నా సరే పర్వాలేదు గురువు గారు పాత్రలు అందరికీ తెలియాలి కదా అన్నారు మనల్ని తిట్టుకోవడం మన ప్రేక్షకులే కాబట్టి మీరంతా మీరు నన్ను తిట్టుకున్నా కూడా ఆ పాత్రలను బట్టి మరి మీ అందరికి ఉపయోగపడాలి కాబట్టి శాస్త్రానికి వాళ్ళు ఏ రాశి వాళ్ళు ఎలాగా ఏంటి అన్నది పేరు బలాలను ఏదో ఒక బేసిస్ని బట్టి చేసి చెప్తున్నాం తప్పకుండా నిర్ణయం చేయొచ్చండి దత్తుగారు మరి ఈ విధంగా అప్పుడు మొట్టమొదటగా మనకి మేషరాశిలో మనం చూసుకున్నప్పుడు అశ్విని భరణి కృతిక నక్షత్రాలు కొన్ని పాదాలు మనం తీసుకుందాం తీసుకున్నప్పుడు ఈ నకుల సహదేవులు ఇద్దరు ఉన్నారు కదా వీళ్ళు ఎవరండి అని అంటే వాళ్ళు ఆవుల్ని కాసేవారుగా ఒక ఆయన విరాట్ రాజు మహారాజులో కొలవులో ఉంటాడు ఆ తర్వాత పశుశాల ఇట్లన్నిటికీ ఎవరురా అంటే అశ్విని దేవతల అధిపతి కాబట్టి ఎవరికైతే మనం అందరం కూడా చూస్తూ ఉంటాం కుక్క పిల్లల్ని మూతులు మూతుల్లో మూతులు పెట్టి నాకుతూ ఉంటారు పిల్లి పిల్లల్ని మూతుల్లో మూతులు పెట్టి నాక్కుంటూ ఉంటారు పక్కన పడుకోబెట్టుకుంటారు పైన పడుకోబెట్టుకుంటారు మనుషులనేమో వాళ్ళ అమ్మమ్మల్ని వాళ్ళ తాతల్ని వాళ్ళ చెల్లెల్ని వాళ్ళని వాళ్ళని అందరిని దూరంగా జరిపేస్తారు ఎవరిని పడుకోబెట్టుకుంటారంటే ఆ బో ఆల్సేషన్ డాగ్ అండి డబర్మ్యాన్ అండి అని పెట్టుకుంటారు ఈ పశు ప్రేమికులందరూ కూడా ఇంచుమించుగా మేషరాశి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు అశ్విని నక్షత్రంలో కొంతమంది ఉండడం అనేటటువంటిది జరుగుతాయి కొంచెం యొక్క లక్షణాలన్నీ కూడా ఉంటాయి ఇటువంటి వాళ్ళందరూ కూడా మనకి నకుల సహదేవుల్ని మనం ఇందులో తీసుకోవచ్చు ఇకపోతే మిథున రాశి దగ్గరకు వచ్చేసరికి మనకి ఎవరండి అని అంటే కృపాచార్యుల వారు కర్ణుని మనం కనుక తీసుకున్నప్పుడు కొన్ని లక్షణాలు ఉంటాయి కృపాచార్యుల వారిని చంద్రగుప్త మౌర్య కూడా చరిత్రలో మహాభారతంలో మరి ఈయన కృపాచార్యులు అంటే వీళ్ళకి ఏంటంటే క్రియేటివిటీ చాలా అధికంగా ఉంటుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మరి చక్కగా పెద్దవాడు మాట్లాడేటటువంటి ఆ మాటలని కూడా చిన్న పిల్లాడు మాట్లాడినట్టుగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం కదా దాని క్రియేటరే మౌర్య అనమాట మరి అంటే తన యొక్క సృజనాత్మకత శక్తి ఉంటుంది అనమాట ఆ సృజనాత్మ మణికొండలో ఉంటాడు సృజనాత్మక శక్తితో మన ఛానలే ఎన్డిఏ ఛానల్ వైబ్ ఛానల్ ఎన్డీఏ సో ఈ విధంగా మనకి మహాభారతంలో కృపాచార్యుల వారి గురించి మనకి చాలా మంది తక్కువగా తెలిసి ఉంటుంది ఆయన ఏంటంటే ధర్మానికి కట్టుబడి ఉంటాడు కానీ ఏది చేయలేడు అర్జునుడు ఈయనకి మనం పాండవ పక్షపాతే కానీ కౌరువులకి ముఖ్యంగా దుర్యోధనుడికి అడ్డు చెప్పలేడు ఈ విధంగా మొత్తం ఏమిటి అని అంటే ఎలా ఉంటుందంటే వీళ్ళందరికీ కూడా అతను కృపాచార్యుల వారు కనుక యుద్ధంలో నుంచి మరి ఆ యుద్ధంలో గెలుపు అనేటటువంటిది ఇక కౌరవల్దే అనమాట అటువంటి వారు వారుని మరి పాండవులు పనగొట్టడం చంపడం ఇదంతా తర్వాత సంగతి చిరంజీవుల్లో ఒకళ్ళు కాబట్టి ఇలా మనం వదిలేయడం జరుగుతుంది వాళ్ళని కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం చేయాల్సినటువంటి పని ఈ యొక్క మిథున రాశి వారికి బటర్ఫ్లైస్ అని అంటాం అంటే వీడికి స్థిరమైనటువంటి అభిప్రాయము అనేటటువంటి ఉండదు అటు ఇటుగా మాట్లాడటము తర్వాత వెంటనే గోపి అంటే గోడ మీద పిండిలాగా అటు ఇటు ఎటువీలు ఉంటే అటు దూకేయడం అనేటటువంటివి చేస్తారు అయితే వీళ్ళకి షార్ప్నెస్ తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా మనం ఆ తెలివితేటలని మంచి వాళ్ళకి మనం ఉపయోగించడం అనేటువంటిది మంచి పనులకి ఉపయోగపడ్డం అనేటటువంటిది చేయాలి వీళ్ళు ఎలా ఉంటారంటే వీళ్ళతో అంటే అందరూ కాదు కొంతమంది ఈ వాళ్ళు వీళ్ళతో బాగుండ్రెండ్షిప్ చేయడం అనేట కొంతమందికి బాగానే ఉంటుంది కానీ కొంతమంది ఏం చేస్తారంటే కొత్త వాళ్ళు వచ్చినంత పాత వాళ్ళని వదిలేయడము ఇలా అనేక రకాలుగా ఈ మిథున రాశి అంటే స్థిరమైనటువంటి రాశి కాదు కాబట్టి ఇది చరమైనటువంటిది కాబట్టి ఈ రాశి వాళ్ళంతా కూడా కృపాచర్ ఈ రాశి వారికి అందరికీ కూడా కృపాచార్యులు మనం చూసుకున్నప్పుడు మనకి ఏమవుతుందంటే పాండవులని వాళ్ళు చక్కగా పోగుడుతూనే పాండవ పక్షపాతిగా ఉంటూనే మనకి ఈ యొక్క కౌరవులకి అటు గర్జించలేనటువంటి పరిస్థితి తర్వాత వాళ్ళని కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితి ఈ కృపాచారి వారికి ఉంటుంది అయితే వీళ్ళిద్దరికి కూడా విద్యాబుద్ధులు చెప్పింది ఎవరన్నీ కృపాచారులు వారి చెప్పారు పురోహితుడు అనమాట వాళ్ళ యొక్క కౌరవ వంశ పురోహితుడు కాబట్టి పౌరహిత్య ఉత్సవంలో ఉన్నటువంటి వాళ్ళు శాస్త్రం మీద ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క మిథున రాశిలో ఉండడం అనేటటువంటి జరుగుతుంది కాబట్టి రాశి వారికి అనేకమైనటువంటి మనకి రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి గురుబలం కొంచెం తక్కువగా ఉంది కాబట్టి విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు వెనక్కున్నాయి అనేకమైనటువంటి సార్లు కృపాచారులు వారు యుద్ధాలు చేస్తూ విదేశాలకి ఇతర దేశాలకి వెళ్ళడం అనేటటువంటిది జరిగింది కాబట్టి ఆ రకంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ మిథున రాశి వారందరూ కూడా వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళందరూ కూడా ఫారంలో ఉండడం ఇక వీళ్ళతో రిలేషన్ లేకపోయినప్పటికీ కూడా వీళ్ళు కొలుముకుంటున్నట్లుగా నటిస్తూ మనతో మాట్లాడటము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారికి కనుక మనం కొన్ని పరిహారాలు మనం చేసుకోవాల్సినటువంటి అవసరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అదేమిటండి అని అంటే మనకి గుహు జపం గురు జపం చేసుకోవాలా గురు స్తోత్రాలు చదువుకోవాలా గురువుకి కిలోం పావు శనగల్ని పసుపు రంగు ఇచ్చి పేద బ్రాహ్మలకి మనము బుధవారం నాడు మనం దానం చేసుకోవాలి ఏమిటండి అని అంటే ఈ యొక్క మిథున రాశి వారికి గురు శనగలు తర్వాత పసుపు రంగు వస్త్రాన్ని పేద బ్రాహ్మడికి మనము గురువారం నాడు దానం చేసుకోవడం ఒక ఇది తర్వాత రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఆ యొక్క రావి చెట్టుకి మనం ఏం చేయాలంటే చక్కగా ఓం శనే నమ అంటూ చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు ఈ సంవత్సరంలో లభిస్తాయనమాట శుభం వస్తుంది